స్టార్ మళ్ళా ప్రోమో చూసుకున్నట్లుగా అయితే ఈ వారం అయితే ఫుల్గా ఫైర్లో ఉండడం అయితే జరిగింది హోస్ట్ నాగార్జున గారు. ఇంకా స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున గారు ఒక్కొక్కరికి అయితే గట్టిగా ఇచ్చి పడేశారు. ముందుగా సంజనకి, ఆ తర్వాత అయితే పవన్ కళ్యాణ్కి, అలాగా చివరిగా అయితే డెమన్ దగ్గరికి వచ్చి డెమన్కి అయితే ఈ వారం గట్టిగా ఇంకా ఇచ్చుకున్నాడని చెప్పవచ్చు. నువ్వు రీతు విషయంలో చేసిన ప్రవర్తన ఏం మాత్రం కూడా బాగోలేదు. ఒక ఆడపిల్లని పట్టుకుని మంచం మీద అలా తోసేసావు. ఇది నీ ఇల్లు అనుకుంటున్నావా, బిగ్ బాస్ హౌస్ అనుకుంటున్నావా అంటూ ఆడియన్స్ కూడా అడగడం జరుగుతుంది డెమన్ ప్రవర్తనకి. ఇంకా ఆడియన్స్ని కూడా ఏమాత్రం కూడా బాగోలేదు. డెమన్ అలాగా చేసే ప్రవర్తన రీతుతోని అసలు ఏమాత్రం కూడా బాగోలేదు, అది ఒక రూడ్ బిహేవియర్ లాగా కనిపిస్తుంది అంటూ ఆడియన్స్ కూడా ఇంకా అంటారు. ఇంకా ఆ మాటలకైతే నాగార్జున గారు అయితే డెమాన్కి అయితే ఈ వారం గట్టిగా ఇచ్చుకున్నారు. నువ్వు ఇప్పుడు లగేజ్ తీసుకొని గే వెళ్ళిపో బిగ్ బాస్ హౌస్ నుండి, Bigg Boss gate open the gates అంటూ గేట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది డెమాన్కి. ఇంకా తక్షణమే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపో, ఒక ఆడపిల్లతో నువ్వు చేసిన ప్రవర్తన ఏ మాత్రం కూడా బాగోలేదు, ఇలాంటివన్నీ బిగ్ బాస్ హౌస్లో చల్లవు, ఇప్పుడే వెళ్ళిపోవాలి అంటూ నాగార్జున గారు అయితే ఫుల్గా క్లాస్ పీకుతూ అయితే ఇంక గట్టిగా ఇచ్చుకున్నాడు డెమన్ పవన్కి. ఇంకా డెమన్ పవన్ ఏం చేయలేక బిక్కమొహం పెట్టుకుని మౌనంగా ఉండిపోయాడు. అయితే ఇక రీతు చౌదరి అయితే ప్లీజ్ సార్ ఒకసారి వదిలేయండి సార్, సార్ సార్ వదిలేయండి సార్ అంటూ రీతు అయితే నాగార్జున గారిని అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. మరి ఏమవుతుందో మరి చూడాల్సిందే.